అరే విక్కీ, ఆడు ఊరికి వచ్చిండారా?
వచ్చిండ్రా.
అరే ఒకసారి అంత దగ్గరకు వేద్దామారా?
సరే పోదాం పారా.
అరే విక్కీ ఉన్నావారా? విక్కీ.
విక్కీ.
ఏంద్రా?
అరే ఊరికే ఎప్పుడు వచ్చినావురా?
ఇవాళ పొద్దున్నేరా.
అరే బాగా బోరు కొడుతుంది, కబడ్డీ ఆడుకుందాం పారా.
కబడ్డీ ఆడదాం రా. చెప్పలేదు. అరే కొంచెం ఇక్కడ కూర్చుందాం.
అదేరా. అరే ఏం సంగతి మరి? అమ్మమ్మ ఇంటికి వచ్చినావు, ఎంజాయ్ చేసినావా?
ఏం ఎంజాయ్ రా, అక్కడ ఎవ్వరు లేడు, అంత ఫుల్ బోర్ కొట్టింది.
అరే బాగా ఎగురుకుంటా పోతే కదరా, ఉండు అంటే ఉండనే ఉండకపోతే ఇక్కడ.
అవురా, పోకున్నా అయిపో, ఉట్టిగా పోయినా.
ఉట్టిగానికైనావురా, ఏమైనా పట్టుకొని పోయేది ఉండే.
కాంగ్రా.
మరి లేకపోతే ఏందిరా, నువ్వు కూడా మేము చెప్తే వినలేదు.
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
అరే రిషిగాడు పోతాను రావు.
అరే రిషి రారా.
ఏందన్నా? అరే అరే, శివ ఉన్నారు, శివ ఉన్నారు. అరే గడ గడ కూర్చున్నా పారా.
పారా.
ఆ అన్న, ఎందుకో పిలిచిల్లు? అరే బాగా బోరు కొడతాను, ధర్మారం పోయి మంచూరియా తినొద్దాం రా.
మంచిగా రారా. ఏ అదేం మంచిగా ఉండదు.
మంచూరియా కాకుండా ఎగ్ ఫ్రైడ్ రైస్ తిందామన్న.
ఏ అవన్నీ వద్దురా, మనం ఓ పని చేద్దాం రా, కుండ చికెన్ చేసుకుందాం.
అవునరా, కుండ చికెన్ మంచిగా ఉంటుంది.
ఇప్పుడు చేసుకుందాం మరి.
నువ్వంటే ఆగనే ఆగమేంద్రా.
ఇలా కాదు కానీ రేపు సండే కాదు, రేపు చేసుకుందాం. అరే మరి ఎన్ని పైసలు తీద్దాం?
ఎంత, 1,50,000 ఇద్దామంటావా?
అరే పైసలు ఎందుకు రా? అరే నువ్వు చికెన్ they, నువ్వు మసాలా లే, నువ్వు థమ్స్అప్ they, నేను కుండ తెస్తా.
ఆ, ఈ ప్లాన్ బాగుంది. లడ్డానికి సాకేత్ కూడా చెప్తాం రా.
ఎందుకు?
అరే ఎంతమంది అయితే అంత మంచిదిరా.
పిలువురా, ఈ ఊరంతా పిలువు.
అయ్యయ్యో సరే మరి సండే అయితే పక్క చేద్దాం.
అరే ఇంకెంత దూరం రా? అరే గిరంతా ఈ పొలం ఇది దాటితే రోడ్ వస్తుంది, అది ఎక్కుతే మనం మాడుకోవచ్చు పారి.
కట్టెలు ఉన్నాయి, తీసుకోపోయి అంటారు.
తీసుకో.
అరే ఈడ కట్టెలు ఉన్నాయి. అరే ఈ సంచిలేద్దాం, సంచిలేద్దాం.
సంచులు సంచులు వేసుకుంటాం. ఉన్నాయి.
కుండ దూరం పెట్టు. సాక్ సాక్
షాక్ పట్టుకోండి.
అరే కట్టెలు మస్తు ఉన్నాయి.
మరి అరే వాడు ఏంద్రా ఇంకా అత్తలేరు.
అరే ఆడు అంతేరా, ఊకే లేట్ చేస్తాడు. అరే కుండ చికెన్ మస్తు అండాలి, మంచిగా తినాలి. అరే మరి అటాక్ తెచ్చుకోందుకు ఏంటారా?
తెమ్మని చెప్పినా మరి
కట్టెలు కింద పోతున్నాయి. తెమ్మనైతే చెప్పినా.
ఇక మరి ఏం చేస్తున్నాం? అరే తోట దున్నీరు గారే, ఎక్కడ చేసుకుందాం రా?
అరే లాస్ట్ ప్లేస్ ఉన్నది కదా, రెడీ చేసుకుందాం.
సరే మరి పా. ఇదేరా.
అరే గిట్లా అడదాం మారా.
అరే ఇక్కడ మంచిగా జాగున్నది.
నీడ కూర్చున్నాం,
నీడ కూర్చున్నాం. నీడ కాకపోతే ఎండ కూర్చున్నా.
అరే సైకిల్ ఆయన మర్చిపోయాను రా.
అరే దేబోరా.
మెల్లరే.
అరే బండలు ఇస్తారా? మూడు బండలు కావాలి. మంచి మంచి.
తెచ్చినాం. రావమంటావని లేదురా, ఉరికొచ్చిల్లు.
గింత లేటారా? ఏమైతే టైం ఎంత అవుతుంది అనుకుంటారు?
అరే అన్నం తినేసరికి లేట్ అయిందిరా.
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
అగ్గిపెట్ట తెచ్చిరారా?
పోదాం.
తెచ్చినా
దగ్గర ఉంది వైరు. ఓకే.
అది అది ఇలా నానమ్మ చెప్పింది, అది అట్లనే పంది లెక్కలు కూర్చున్నావు ఏందిరా?
కాలిపోతాయని
లేదా సాగ రారా.
సప్పుడు ఎక్కడిది? ఇవాళ సప్పుడు ఏం సప్పుడు చేస్తారు? ఏ ఎవరులా పోరగాళ్ళు, ఏం చేస్తారా?
ఏం లేదు అంకుల్, మేము కుండ చికెన్ చేసుకుంటాను.
ఏంది కుండ చికెనా? కుండ చికెన్ అయితే మంచిగా. ఏ నేను కూడా వస్తాను, ఆగుర్రో పొలాలు.
అరే అంకుల్ కూడా వస్తాడట్రా.
అంకుల్ వస్తాడా? మనకి చికెన్ చాలుతుందారా? నువ్వెందుకు చెప్పినావురా?
అరే నేను చెప్పిండ్రా, మీరు ఒర్రే ఒర్రుడు కాడు, అంకుల్ విన్నాడు.
ఇగో పిల్లలు, ఫస్ట్ కుండల నీళ్ళు పోసి వేడి చేసి ఆ నీళ్ళు పారు పోసిన తర్వాత వేయాలి. మీరు అట్లనే డైరెక్ట్ వేయకూడదు మరి, ఖరాబ్
కాలేజ్ అని డిసప్పాయింట్ అయ్యావా?
సరే అంకుల్.
అవుతుంది మరి. మొదలు చెప్తాను. ఏ పిల్ల, నువ్వు ఆ కుండ తీసుకురా పోయి.
ఎవరు చెప్పింది నీకు?
ఈ గిన్నిగానం పెట్టద్దు కట్టెలు, మీకు తెలియదు ఏం లేదు. ఇన్ని పెడతారా కట్టెలు? కొంచెం కొంచెం పెట్టాలి. ఎత్తు బాగా తక్కువ వేసారు కదా, ఇంత ఇంకొద్దిగా ఎత్తు చేసేది ఉండే మీరు. సరే నడవని.
అంకుల్ నీళ్ళు వేడైనా తీయులి కుండ.
వేడైనా నీళ్ళు? సరే వస్తాను నాకు. నీళ్ళు బాగానే వేడైనాయిగా.
అరే చికెన్ అడగాలి, నీళ్ళు తీసుకురారా?
సరేరా. అరే గిన్నె తీసుకురాలేదా రా?
రాలేదురా.
అరే మరి ఇప్పుడు ఎట్లా కడుగుదాం రా?
ఇస్తరాకులు తీసుకొచ్చినాం రా.
అలా అడుగుదామా?
అడుగుదాం రా.
సరేరా. అరే ఇక్కడ అడుగుదా.
ఏ పెట్టరా పెట్టరా కింద ఇట్లా పట్టుకున్నారు.
అరే నువ్వు ఉల్లిగడ్డలు పోయిరా, రెండు వక్కలు చేయి. అరే మీ ఇద్దరు పోయి మిరపకాయలు పోయిపోర్రి.
మధ్యలో వాడే.
అరే అన్న ఒక్కొక్క సైడ్కి పెట్టుర్రి.
మంచి మంచి.
అరే మంచి గడువురా.
మెల్లగా మెల్లగా గట్ల వాడంపు, గంతే గంతే మెల్లగా అంపు.
నువ్వు గట్టు వాడవే, నువ్వు వాడవే.
అరే ఒక సైడ్ పెట్టుర్రా ఇట్లా తెలుసు మాకు. సాగి.
అరే మరి ఉల్లిగడ్డలు రెండే వక్కలు పోయుర్రా.
రెండే వక్కలు పోతానా?
మెల్లగా, చెయ్యి జాగ్రత్త.
అరిటాకులు కడిగిర్రా? అరిటాకులు కడిగిర్రా?
అడగలే.
కొన్ని కొన్ని.
దోస్తులు, పసుపు వేసేద్దాం. దోస్తులు, మిరపకాయలు వేసేద్దాం.
దోస్తులు, ఉల్లిగడ్డ వేసేద్దాం.
దోస్తులు, ఉప్పు వేసేద్దాం.
దోస్తులు, కొత్తిమీర వేసేద్దాం.
దోస్తులు, చికెన్ మసాలా వేసేద్దాం.
దోస్తులు, నిమ్మకాయ పిండేద్దాం.
దోస్తులు, కలిపేసుకుందాం. కుండలో వేసేద్దాం. అరిటాకు కట్టేద్దాం.
దూరం చల్లటు. ఏయ్, బగారా గిన ఎయ్యిరి.
బగారాకు.
కుండ చికెన్ రెడీ పిల్లలు. కుండ చికెన్ ఎట్లుంది పిల్లలు?
సూపర్.
చికెన్ ఉడికిందా పిల్లలు మరి?
ఉడికింది.
ఉడికింది అంకుల్.
సూపర్. అరే అంకుల్ ఎటు పోయిండ్రా? ఇవరి దాకా ఎట్లున్నదా అని అడిగిండు, మళ్ళీ ఎటు పోయిండు?
అవునరా.
టైంకు తప్పించిండ్రా.
అరే ఉంటే మనతో ఒక రెండు బుక్కలు తినేటోడు కారా?
అవునురా.
కలిసి తింటోళ్ళం రా.
అరే ఇవన్నీ తీసి కాడ మూడకేయాలి, ఈడ అంగడే ఉండద్దు.
ఎవరైనా నచ్చినా కూడా మనం వీడు ఏం చేసినట్టు ఏర్పడద్దురా.
సరేరా, అన్ని తీసి పక్కకేద్దాం.
మళ్ళీ ఎప్పుడైనా మనం చేసుకుంటప్పుడైనా చేసుకొని ఉంటాడు. మళ్ళీ తోటోళ్ళు అంగడంగడి చేస్తే మళ్ళీ వేసుకొని రా.
హాయ్ ఫ్రెండ్స్, మా ఈ కుండ చికెన్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అంతేగా? అంతేగా?
మరిన్ని మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట మాత్రం తప్పకుండా కొట్టండి. Bye friends.